పద్మో వార్డు ప్రజలకు మరియు ఇక్కడ ఆసీనులైనటువంటి మన పెద్దలకు, నాయకులకు, కౌన్సిలర్లకు మరియు ఈ నిజాంవలి క్వార్టర్స్ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ 13 వార్డులో దాదాపు 60 నుంచి 70 కుటుంబాలు మన పార్టీలో చేరడం జరిగింది. ఇది 14వ వార్డులో 13 కావచ్చు, 14 కావచ్చు, 15, మూడు పక్కన పక్కనే ఉన్నాయి. ఈరోజు వీళ్ళు జగనన్న చేస్తున్న సంక్షేమం మరియు అభివృద్ధిని చూసి ఆకర్షితులై మన పార్టీలో చేరడం జరిగింది. నేను ఈ సభాముఖంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈ నిజాంవలి క్వార్టర్స్ నేను 13, 14, 15 చెప్పకుండా పూర్తి నిజాంవలి క్వార్టర్స్ గురించి చెప్తున్నాను. ఈ నిజాంవలి క్వార్టర్స్ ప్రజలకు ఏమైనా అవసరాలు వచ్చినా ప్రతి ఒక్క అవసరానికి మేము అనుగుణంగా మేము నడుచుకుంటామని, వాళ్ళ అవసరాలు తీరుస్తామని, వచ్చే రోజుల్లో ఈ నిజాంవలి క్వార్టర్స్కు ఏం అవసరం ఉందో తెలుసుకుని దీన్ని అభివృద్ధి చేసేకి ప్రతి ఒక్క అభివృద్ధికి మేము తోడ్పడతామని అందరినీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరియు వచ్చే ఎన్నికల్లో మన వైఎస్ఆర్సీపీకి మీరందరూ ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపాలని, మన అసెంబ్లీకి నాకు అసెంబ్లీకి పంపాలని కోరుకుంటూ మీరందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఇంకా చాలా మంది ఈరోజు సాయంకాలం పార్టీలో చేరుతున్నారు. చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన పార్టీకి చాలా ఆకర్షితులవుతున్నారు. నిన్న చూడండి మీరు, భీమిలిలో ఒక ప్రోగ్రాం జరిగింది. జగనన్న అక్కడికి పోయినారు. ఈ ఎలక్షన్లో మొదటి ప్రోగ్రాం, మొదటి శంఖారావం జరిగింది. దాంట్లో జనసంద్రం అంటే నిలబడేకి జగా లేదు, పైనుంచి మట్టి వేసినా కానీ పడదు, కింద పడదు, అలా ప్రజలు వస్తున్నారు. దీనికి అంతటి కారణం జగనన్న చేస్తున్న సంక్షేమం మరియు అభివృద్ధి. మీరందరి అభివృద్ధి గురించి, మీ మంచి మంచి బాగోగుల గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ అలా వస్తున్నారు. ఈడు కానీ చాలా మంది వచ్చినారు. ఇంకా సాయంకాలం చాలా చేరికలు ఉన్నాయి. మీరందరూ వచ్చే ఎన్నికల్లో నన్ను గెలిపించాలని కోరుతూ ధన్యవాదాలు.
ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి మరియు మీడియా మిత్రులకి, నా సోదరులకి, నా అన్నలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలను కానీ మేము దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ వచ్చినాము. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి దాదాపుగా 60-70 కుటుంబాలు చేరడం జరిగింది. విఎస్ మక్బుల్ అన్న గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సభాముఖాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏం తీసుకోవాలో వద్దా చెప్పండి. ఏంది అంతగా దొబ్బేస్తే ఎట్లా చెప్పు? వస్తానన్నా, రొంతరానా? కొంచెం వెనక్కి రానా?
नहीं, कितना दूर है देखो तू, हमारा तो हमको ये करे तो।
ఆడ కొద్దిగా
इलाही तुम्हें आ जाओ, तुम्हें आ जाओ, करेक्ट है, फ्रेम करेक्ट है,
ఆయన వెనక్కి పంపను.
फ्रेम करेक्ट है। इलाही इलाही
बच्चे कैमरा डाउन कर जरा।
జై జగన్, జై జగన్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మక్బూల్ అన్న గారి నాయకత్వం.